శ్రీ వెంకటేశ్వర మహత్యం పంతొమ్మిది వందల అరవైలో నిర్మించినటువంటి సినిమా. దీనికి పి పుల్లయ్య దర్శకత్వం వహించారు. సిఎస్ఆర్ శాంతకుమారిలతో నిర్మితమైనటువంటి ఈ సినిమా చాలా విజయవంతమైంది. దీన్నే బాలాజీ అనేటువంటి పేరుతో మళ్ళీ కూడా పునర్ పునర్నిర్మించారు. ఇది పుల్లయ్య గారికి తొలి చిత్రం. ఎంత సంచలనం సృష్టించిందో ఈ చిత్రం కూడా అంత సంచలనం సృష్టించింది. ముఖ్య తారాగణం ఎన్టీఆర్, సావిత్రి, వరలక్ష్మి. ఈ చిత్రానికి సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు, నిర్మాణ సంస్థ పద్మశ్రీ పిక్చర్స్. లోక కళ్యాణానికి సప్తఋషులు చేస్తున్న యజ్ఞములో హవిస్సును త్రిమూర్తులలో ఎవరికి సమర్పిస్తున్నారన్న నారదుని ప్రశ్నకు త్రిమూర్తులను పరీక్షించడానికి భృగు మహర్షి బయలుదేరతాడు. దీంతో ఈ సినిమా ప్రారంభమవుతుంది. అనేకమైనటువంటి పురాణ అంశాలు దీంట్లో చూపిస్తారు. రెండుసార్లు నిర్మితమైన చిత్రాలకు పి పుల్లయ్య దర్శకత్వం వహించారు. పి పుల్లయ్య స్వతంత్రంగా స్థాపించిన పద్మశ్రీ పిక్చర్స్ తొలి చిత్రం ఇది. ఈ చిత్ర విజయం లవకుశ సినిమా పునర్నిర్మాణానికి స్ఫూర్తిని కలిగించింది. ఈ సినిమాలో మరి చాలామంది తారలు నటించారు. దీంట్లో పాటలు చాలా బాగుంటాయి. ఒకటో పాట ఎవరో అతడెవరో ఆ నవమోహనుడెవరో నా మానస చోరుడెవరో ఆత్రేయరాయిగా ఘంటసాల పి సుశీల పాడారు. కలగా కమ్మని కలగా మన జీవితాలు మనవలెగా ఆత్రేయ రాశారు, ఘంటసాల పి సుశీల పాడారు. వరాల బేరమయ్య వనరం బేరమయ్య రచన ఆత్రేయ, గానం ఎస్ ఎస్ వరలక్ష్మి. శేషశైలవాస శ్రీ వెంకటేశ శయనించు మాయ్య శ్రీ చిద్విలాస ఆత్రేయ అద్భుతంగా రాయగా ఘంటసాల ఇంకా అద్భుతంగా పాడారు. శ్రీదేవిని నీదు దేవేరిని రచన ఆరుద్ర, పాడింది ఎస్ వరలక్ష్మి. జయ జయ జగన్నాయక మల్లాది గారు రాయగా పెండ్యాల బృందం పాడారు. పావనమయ్యేనయ్యా అనేటువంటి పద్యం నారపరెడ్డి రాయగా ఘంటసాల పాడారు. చిలిపి చేష్టల తన్నిన పద్యం నారపరెడ్డి రాయగా ఘంటసాల పాడారు. ఒంటరి వాడనే నేను ఉనికి పద్యం నారపరెడ్డి రాయగా ఘంటసాల పాడారు. కళ్ళు తెరవరా నరుడా అనే పాట ఆత్రేయ రాయగా పి సూరిబాబు పాడారు. ఈ శ్రీనివాసుడు ఏడు కొండలపైన కలియుగ దైవమై పద్యం పి సూరిబాబు గానం చేశారు, నారపరెడ్డి రాశారు. అన్యులెదుటన తన నాథుని దైవము చేత పద్యము నారపరెడ్డి రాశారు, సూరిబాబు.